కాల్వ శ్రీరంపురం బోదేల మండలాల్లో ఎమ్మెల్యే విజయ రమణారావు పర్యటించారు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేయడంతో పాటు పోత్కపల్లి ఫ్యాక్స్కు నూతనంగా ఎంపికైన చైర్మన్ వైస్ చైర్మన్ అభినందన కార్యక్రమాల్లో పాల్గొన్నారు మౌలిక సౌకర్యాలు కల్పించి పెద్దపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతానని హామీ ఇచ్చారు పోత్కపల్లి సింగిల్ విండో పాలకవర్గం రైతుల అభివృద్ధికి కృషి చేయాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు పెద్దపల్లి జిల్లా ఓదీల మండలం పోతుకపల్లి సహకార సంఘం నూతన అధ్యక్షులు ఉపాధ్యక్షులుగా ఎన్నికైన ఆళ్ల సుమన్ రెడ్డి తాళ్లపల్లి సధయ్యలకు అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సమావేశానికి ఎమ్మెల్యే విజయ రమణారావు ముఖ్య అతిథిగా హాజరై పాలక వర్గాన్ని ఘనంగా సన్మానించి అభినందించారు ఈ సందర్భంగా హాజరైన ఎమ్మెల్యేను చైర్మన్ వైస్ చైర్మన్తో పాటు పాలకవర్గ సభ్యులు గజమాలతో సన్మానించి సత్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో అతిపెద్దదైన పోతుకపల్లి సొసైటీ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని దానికి కావలసిన తోడ్పాటును అందిస్తారని ఎమ్మెల్యే విజయ రమణారావు హామీ ఇచ్చారు తాను చదువుకున్న పోతుకపల్లి గ్రామాన్ని సొంత గ్రామంగా భావించి అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని హామీ ఇచ్చారు దయచేసి రైతులు కూడా కమర్షియల్ బ్యాంకులలో డిపాజిట్ చేసినప్పుడు ఆలోచించి ఇది మీ సంఘం మీ సొసైటీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాదు దక్షిణాది రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ఒక గొప్ప సొసైటీగా వెలుగొస్తున్నటువంటి జిల్లా ఉమ్మడి కర్రమ జిల్లా వంద శాతం నేను చెప్పే దాన్ని మనం కూడా మన ప్రాంతంలో పుచ్చకపల్లి అంటే ఒకటే సొసైటీ మండలంతా దీన్ని యాభై ఏడు మండలాలు పాత మండలాలు తర్వాత సొసైటీలలో మనది నంబర్ వన్ ఉండే విధంగా దానిలో మీ బాధ్యత కూడా ఉంటుంది మీ భాగస్వామ్యం కూడా ఉండాలి ఇవాళ ఆంధ్ర బ్యాంకుల్లో ఇంక ఇతరాత్ర బ్యాంకుల్లో డిపాజిట్లు చేసే వారు ఇది మీ బ్యాంకు సొసైటీలో డిపాజిట్ చేసుకుంటే డిపాజిట్లు పెట్టి పెట్టుకుంటే టర్నోవర్ జరుగుతుంది ఆ టర్న్ ఓవర్ ఇప్పుడు పది మందికి ఇచ్చేటువంటి రుణాలు ఇంకో 20 రుణాలు రుణాలిపిలుతం దాని ముందుకి తీసుకెళ్ళే భావన ఖచ్చితంగా మనం తీసుకోవాలి కానీ మేము రైతులకు ఎప్పటికీ అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తామని రైతులకు అదే విధంగా ఎల్లప్పుడూ మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం అదే విధంగా మన సంఘానికి మన ఎమ్మెల్యే గారు త్వరలో కొత్త భవన ఓపెనింగ్ కూడా ఉంటది కాబట్టి అదే విధంగా యొక్క సందర్యం కూడా అన్ని తెరవాయి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను ఏదైతే విజయనగారి ఆశయం ఉందో మా రైతు సంఘం తరఫున మేము తప్పకుండా రాబోయే రోజుల్లో మన సొసైటీ తరఫున ప్రతి గ్రామంలో మా సెంటర్ ఓపెన్ చేయించి మీ యొక్క ప్రతి గింజను కూడా కట్టు కాకుండా చూసి ప్రతి ఒక్క రైతు చివరి గింజ అమ్మేదాకా ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు విస్తృతంగా పర్యటించారు మండలంలోని కూనారం మంగపేట జాఫర్ఖాన్పేట వెన్నంపల్లి గ్రామాల్లో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని గ్రామాల అభివృద్ధి కోసం తనవంతుగా కృషి చేస్తానన్నారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంద్రమ్మ రాజ్యం కొనసాగుతుందని పేదలందరికీ సంక్షేమ పథకాలు అందుతాయన్నారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో వాగ్దానం చేసిన ఆరు గ్యారంటీలలో ఇప్పటికే నాలుగింటిని అమల్లోకి తెచ్చిందని మరో రెండు పథకాలను త్వరలోనే అమలు చేయడానికి ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసిందన్నారు ఈ నెల పదకొండున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంద్రమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభిస్తున్నారని గ్రామాల్లో అర్హులైన నిరుపేదలను గుర్తించి ఇంద్రమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందని ఇండ్ల విషయంలో ఎలాంటి పైరోకులు ఉండవని అర్హులైన వారికి ఇల్లు ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు. గడపగడగకు గాంధీస్ పార్టీ ఇంటింటికి విజ్ఞాననేటువంటి కార్యక్రమములో మా జాలబర్గానపేట గ్రామంలో అన్ని ఇల్లు తిరిగిన నేను తెలియనప్పుడు చాలా మంది ఇళ్లు లేని పేదలు ఉన్నారు గుడిసెల్లోలు ఉండတဲ့వంటి పేదలు ఉన్నారు ఇళ్లకు కవర్లు కప్పుకొని ఉండేటువంటి ఉన్నారు వారందరికీ ఆనాడు చూసినప్పుడు నేను అనుకున్నా తప్పకుండా వీళ్ళకి మనం ఇల్లు ఇప్పించాలి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉన్నా మనకు ప్రభుత్వం పదకొండవ తారీఖు నాడు ఇంద్రమ్మ ఇళ్ళను లాంచ్ చేస్తూ ఉంది ఎల్లుండి సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక్క నియోజకవర్గానికి ఇస్తామని చెప్పి గతంలో లెక్క ఒకటేసారి యాభై ఇల్లు వంద ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు ఎందుకంటే ఇవాళ ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇస్తా ఉంది మీ రైతు